జీ స్పాట్ అనేది ఎగ్జిస్ట్ చేయదండి. సెక్సువల్ ప్రాబ్లం కూడా వస్తుంది. మందు తాగితే అంగస్తంభనలో సమస్య రావచ్చు. ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోవటం వల్ల అంగానికి స్తంభింపజేసే ముఖ్యమైన అవయవాలు ఐదు ఉన్నాయి. శృంగారం టైం తగ్గిపోయినా దేవుడు టెస్టికల్స్ ఎందుకు బయటకు పెట్టాడు? Pre mature ejaculation. Sex మీద ఏం ప్రభావం పడుతుందంటే దాంపత్య జీవితంలో సవలక్ష సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్లకు మీ బీజకోశాలు కిందికి జారిపోయినా ఎన్నిటికీ మా దగ్గర యునానీలో గత ముప్పై ఒక సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. యునాని మందు అంటే మేనేజ్మెంట్ కాదు, ట్రీట్మెంట్. హాయ్ వర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. గత ముప్పై ఒక్క సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగంలో గట్టితనం తగ్గినా, కామ కోరికలు తగ్గినా, శృంగారంలో సాటిస్ఫాక్షన్ లేకపోయినా, భార్యలకు సుఖపెట్టకపోయినా, పార్ట్నర్ సుఖపడకపోయినా వాళ్లకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి రెండు లక్షల మంది పైన మా దగ్గర సెక్జువల్ ప్రాబ్లంతో వచ్చి బయటపడ్డ కేసులు ఉన్నాయండి. గత ముప్పై ఒక సంవత్సరాల నుండి మీకు sexual transmitted disease or infections ఉన్నా, ప్రాస్టేట్ గ్రంథి పెరిగిపోయినా, సిస్టైటిస్ మూత్ర సంచి మీద వాపు ఉన్న, మూత్రంలో అతిగా మంట, మూత్రం పోసినప్పుడల్లా మంట రావటం, భార్యతో కలిస్తే వీర్యం వెళ్ళేటప్పుడు మంటగా ఉండటం, అలాగే అంగం మీద పొక్కుళ్ళు రావటం, కురుపులు రావటం, లోపల చీము రావటం, వాసన దుర్వాసన, భార్య యోని నుంచి మంట, శృంగారంలో పాల్గొన్నప్పుడు అల్లా అక్కడ ఒక తెల్లటి బట్ట, లికోరియా, వాసన దుర్వాసన, సుఖ వ్యాధులకు మా దగ్గర శాశ్వతమైన ట్రీట్మెంట్ ఉందండి. శాశ్వతంగా సమస్యలతో బయటపడవచ్చు. ఇవాళ టాపిక్ వచ్చేసి అంగం సైజ్ ఎంత ఉంటే మన పార్ట్నర్ సుఖపడుతుందనే వాదన మళ్ళీ మళ్ళీ తెర మీద వచ్చే క్వశ్చన్ ఇదేనండి. ప్రతిసారి కొత్త ప్రేక్షకుడు వస్తాడు, సార్ నా అంగం చిన్నగా ఉంది, నేను నా భార్యకు సుఖపెట్టగలుగుతానా లేదా అనేది అడగటం, నేను మళ్ళీ చెప్పటం, మళ్ళీ ఎవడో వచ్చి అడగటం, నేను చెప్పడం జరుగుతూనే ఉంది. మరి మీరు ఏమనుకోవద్దు, సార్ చెప్పిన మాట, చెప్పిన పదాలు, చెప్పిన అంటే టాపిక్ మాటి మాటికి చెప్తారని అనుకోకూడదండి. ఎందుకంటే ప్రేక్షకులు ప్రతిసారి మారుతుంటారు కాబట్టి ప్రతిసారి నాకు అడిగినప్పుడల్లా నేను చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. అంగము మూడు ఇంచులు, అంగం స్తంభించాక మూడు ఇంచులు చూడండి, ఒకటి రెండు మూడు ఇంచులు ఉంటే చాలు, మోర్ దాన్ ఎనఫ్ నార్మల్ కన్నా. ఎందుకంటే యోని ముందు భాగమే చూడండి, రెండున్నర ఇంచుల వరకే సెన్సిటివ్ పార్ట్ అండి స్త్రీలకు. ఈ పార్టే సెన్సిటివ్గా ఉంటుంది. సెన్సిటివ్ నరాలే ఇక్కడ వాళ్లకు దేవుడు ఏం చేశాడు, మనకి ఇక్కడ అంగం ముందు భాగంలో సెన్సిటివ్ పార్ట్ ఈ గ్లాన్స్, వాళ్లకు సెన్సిటివ్ పార్ట్ జీ స్పాట్ అంటారు, కానీ జీ స్పాట్ లేదు. కానీ ఈ స్పాట్లో లోన రెండున్నర మూడు ఇంచుల లోపటే నరాలు, సెన్సిటివ్ నరాలు ఉంటాయి యోనిలో, అక్కడే ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ ఇప్పుడు రెండున్నర ఇంచులు ఇక్కడ పెట్టాం కదండి, మనం ఇలా స్ట్రోక్ ఇచ్చినప్పుడు వాళ్ళకు ఇక్కడ రాపిడి జరగటం వల్ల సుఖపడతారు, భావి ప్రాప్తి చెందుతారు. వాళ్లకు బ్రెయిన్కి సంకేతాలు వస్తాయి, వాళ్ళు సుఖపడినట్టు, వాళ్ళ వీర్యం బయటికి వచ్చినట్టు, వాళ్ళు కూడా ఆర్గజం కలిగినట్టు ఫీల్ అయ్యి వాళ్ళు కూడా భావి ప్రాప్తి చెందుతారు. కానీ వాళ్ళు భావి ప్రాప్తి చెందే వరకు అంగం చిన్నగా ఉన్న మ్యాటర్ కాదు ఇక్కడ. నీ అంగంలో గట్టితనం, నిలకడ ఉండాలి. చాలామంది అంగం లేపుతారు, లేస్తుంది కానీ మెయింటైన్ ఉండదు, వాళ్ళ అంగం మెయింటైన్ ఉండదు, కిందికి వచ్చేస్తుంటుంది మళ్ళీ, అంటే ఈడీ ఉంటుంది. కాబట్టి కొందరికి అంగం మెయింటైన్ చేయని శక్తి అంటే కామశక్తి తగ్గిపోయి కిందికి వస్తే, కొందరికి వీర్యం తొందరగా వెళ్ళిపోయి మెత్తబడిపోయి మన పార్ట్నర్ సుఖపడకపోవచ్చు. కొందరికి అచ్ ఇలా అచీవ్మెంట్ వస్తుంది, అంగం నిలబడుతుంది, సస్టైన్ ఉండదు, నిలకడ ఉండదు, కిందికి వచ్చేస్తుంది. కానీ కొందరికి వీర్యం పడిపోయి కిందకి వచ్చేస్తుంటుంది. ఈ రెండు సమస్యలకు కూడా మా దగ్గర చక్కటి పరిష్కారం ఉంటుంది. ఇక్కడ చెప్పాను కదండి, సైజ్ అనేది మ్యాటర్ కాదు, సైజ్ అనేది ఇక్కడ మ్యాటర్ కాదు. నీ అంగంలో దమ్ముందా, గట్టితనం ఉందా, రోడ్ రాడులాగా ఉందా, రౌతులాగా ఉందా అంటే ఎస్, నువ్వు రా నువ్వు బెడ్ మీద రాణించగలుగుతావు. అంగం కత్తి చిన్నగా ఉంది ఏంటంటే పెద్ద పెద్ద సొరకాయల కోసి పడేస్తుంది కత్తి. ఇప్పుడు బ్యాట్ చిన్నగా ఉందని కాదండి, చిన్న బ్యాట్ ఉన్నోడు ఎన్నో రికార్డులు చేశాడు, పెద్ద బ్యాట్ ఉన్నోడు ఒక్క రికార్డు కూడా చేయలేకపోయాడు. ఇక్కడ అంగం పెద్దగా ఉంది చిన్నగా ఉంది కాదు, నీ అంగంలో దమ్ము ఉంటే నువ్వు రాణించగలుగుతావు, నీ అంగంలో ఉండే టైమింగ్ ఉంటే నువ్వు రాణించగలుగుతావు. అంతేగాని దమ్ము లేదు, టైమింగ్ లేదు, సైజుని బట్టి దిగులు పడాల్సిన అవసరం అస్సలు లేదు. మీకు కామశక్తి తగ్గినా, సామర్థ్యం తగ్గినా, మీకు శృంగారంలో టైమింగ్ తగ్గినా నాతో కలవండి. ఈ సమస్యలతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. అలాగే పెద్దగా ఉన్న అంగము చిన్నగా అయిపోయింది అనుకో హస్తప్రయోగం వల్ల, దొడ్డుగా ఉన్న అంగం సన్నగా అయిపోయింది అనుకోండి, మళ్ళీ మందులతో ఆ సైజు, ఆ దొడ్డుతనం, ఆ గర్త్, రెండు సర్ సర్కంఫరెన్స్ అంటారు కదా, రెండు వస్తాయి. హస్తప్రయోగం వల్ల పాడైపోయిన అంగము మళ్ళీ మంచిగా అవుతుంది యునాని మందులతో, తైలాలతో, తిలాలతో. ఏ డౌట్ లేకుండా మీ కామశక్తి తిరిగి వస్తుంది, కామ్ టైం పెరుగుతుంది, మీ సైజు పాడైన సైజు వచ్చేస్తుంది. అలాగే చక్కగా ఉన్న అంగం వంకరైపోయినా అది మళ్ళీ చక్కగా అయిపోయి మీరు బెడ్ మీద రాణించగలుగుతారు. విన్నారు కదండి. మీలో ఎవరికి ఇటువంటి సమస్యలు ఉండి ఉంటే విదేశాల్లో ఉన్నా, లోకాన ఏ మూలాన ఉన్నా నాతోని ఫోన్లు పేడ్ కన్సల్టేషన్ తీసుకుని మాట్లాడుకోవచ్చు, మీ సమస్య గురించి తెలుసుకోవచ్చు. అలాగే మీ దగ్గర ఉంటే, ఉభయ రాష్ట్రాల్లో ఉండి ఉంటే, వచ్చే సౌలభ్యం ఉండి ఉంటే నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకొని మీ శృంగార సమస్యలతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. అప్పటి వరకు సెలవు.